ఈనాటి బాపట్ల వార్తలు. బాపట్ల జిల్లా కలెక్టర్గా వెంకట మురళీకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. పిట్టలవానిపాలెం మండలంలో ఉన్న అన్ని రైతు భరోసా కేంద్రాల్లో వరి విత్తనాలు రైతులకు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయాధికారి తెలిపారు. బాపట్ల తూర్పు సత్రం స్థలాన్ని ఒక్క అంగుళం కూడా అన్యాక్రాంతం కానివ్వనని బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ అన్నారు. శ్రీ పేరం గరుడాచలం నాయుడు గారు దానంగా ఇచ్చిన భూములను అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాలని బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ దేవాదాయ ధర్మాదాయ కమిషనర్ సత్యనారాయణకు వినతిపత్రం సమర్పించారు. జూలై నెల నుండి సెప్టెంబర్ వరకు అంగవైకల్య నిర్ధారణ పరీక్ష నిర్వహిస్తారని వైద్య ఆరోగ్య శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. సామాన్య ప్రజలను దృష్టిలో ఉంచుకుని సీఎం చంద్రబాబు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించేందుకు తగిన కృషి చేస్తామని ఆయన అన్నారు. ఈ ఈ విషయమై సంబంధిత అధికారులతో, మంత్రులతో సమీక్ష సమావేశం నిర్వహించి నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. కోమలి గ్రామ అభివృద్ధే నా లక్ష్యమని సర్పంచ్ శ్యామల నాగిరెడ్డి అన్నారు. గ్రామాభివృద్ధి జరగాలంటే పార్టీలకు అతీతంగా నడుచుకోవాలని నాగిరెడ్డి అభిప్రాయపడ్డారు. ఇందులో భాగంగా బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మకు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియపరిచారు. డీజే బాక్సుల ప్రభావంతో బెంబేలెత్తుతున్న రోగులు. డీజే బాక్సుల వల్ల వచ్చే సౌండ్ పొల్యూషన్ రోగుల పాలిట శాపంగా మారింది. డీజేలను అరికట్టాలని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.